Praise the lord. ఆదరణ కలిగించే దేవుని మాట. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము రెండవ వచనము. యేసు వారి విశ్వాసమును చూచి, కుమారుడా ధైర్యంగా ఉండుము, నీ పాపములు క్షమించబడి ఉన్నవి పక్షవాయువు గల వానితో చెప్పెను. మరి యేసు ప్రభు మొదటగా వారి విశ్వాసాన్ని చూశారంట. పక్షవాతం గల వ్యక్తిని దేవుడు వారి పాపములు క్షమించబడతాయని ఆ వ్యక్తితో చెప్తున్నాడు, ధైర్యంగా ఉండు అని అంటున్నాడు. మొదటగా మరి దేవుడు మీలో చూసేది ఏంటో తెలుసా? మరి మీ విశ్వాసాన్ని చూస్తాడు. మీరు ఎంత విశ్వాసం కలిగి ఉన్నారో అంత విశ్వాసాన్ని దేవుడు చూస్తాడు. మీరు ఎంత అందంగా ఉన్నారా, మీరు ఎత్తుగా ఉన్నారా, పొడుగ్గా ఉన్నారా, కలర్గా ఉన్నారా, మీకు ఆస్తి ఉందా, ఆస్తి లేదా, మీరు ఏ కులం, ఇవన్నీ దేవుడు ఆలోచించడు. కానీ దేవుడు చూసేది మీలో మీ విశ్వాస పరిధిని చూస్తాడు. మీ విశ్వాస పరిధిని బట్టే మీకు స్వస్థత జరుగుతుంది. మరి ఆ పక్షవాతం గల వ్యక్తితో మాట్లాడుతున్నాడు. స్వస్థత కోసము వారి తీసుకొచ్చినప్పుడు వారి విశ్వాసాన్ని చూశాడంట. నలుగురు వ్యక్తులు ఆ పక్షవాతం గల వ్యక్తిని మరి మంచం మీద నుంచి యేసు ప్రభు ఉన్న స్థలంలో దించారంట. వారి విశ్వాసం ఎంతగానో ఆయనకు నచ్చి వెంటనే ధైర్యంగా ఉండు, నీ పాపాలు క్షమించబడి ఉన్నవని అతని స్వస్థపరచడం జరిగింది. దేవుడు నిన్ను కూడా స్వస్థపరిచి దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా యేసయ్యా, నీకు వందనం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. నీ బిడ్డల్ని స్వస్థపరిచి విడుదల దయచేసి వారిని దీవించి ఆశీర్వదించండి తండ్రి. వారి విశ్వాసము ద్వారా వారి అనేక కార్యములు చూసే విధంగా వారిని బలంగా వాడుకోమని అడుగుతున్నాం తండ్రి. వారి విశ్వాసంలో స్థిరులుగా కదలని వారుగా వారిని వాడుకోమని యేసు నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.